అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారు పేదరికంతో బాధపడడానికి కొన్ని వస్తువులు కారణమని చెప్పుకోవచ్చు. మరి ఇంతకీ వృశ్చిక రాశి వారు దేని వలన ఏ వస్తువులను తీసి బయట వేయడం వలన మీకు కలిగేటటువంటి లాభాలు ఏమిటి, ఏ వస్తువులను మీరు తీయకపోవడం వల్ల మీకు వచ్చేటటువంటి నష్టాలు ఏమిటో తెలుసుకుందాం. ఎవరైతే కొత్తగా వృశ్చిక రాశి వారు నిజంగా ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారి గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వస్తువులను తీసి బయటపడేయండి, లేదంటే మీకు పట్టినటువంటి దరిద్రాన్ని ఎవరూ కూడా ఆపలేరు, ఆఖరికి ఆ భగవంతుడు కూడా. ఎందుకంటే నిజంగా మీ ఇంట్లో ఉన్నటువంటి కొన్ని రకాల వస్తువుల వలన మీ ఇంటి లోపలికి లక్ష్మీదేవి పొరపాటున కూడా అడుగు పెట్టడానికి ఇష్టపడదు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళడానికి కూడా ఇష్టపడదు. మీరు ఎన్నో రకాలైనటువంటి పూజలు చేస్తూ ఉన్నారు, నోములు నోచుకుంటున్నారు, వ్రతాలు చేస్తున్నారు, అలాగే దీపధూప నైవేద్యాలతో భగవంతుని ఎప్పుడూ కూడా పూజిస్తూ ఉన్నారు. అయినప్పటికీ మీకు ఇంకా ఈ సమస్యలకు కారణం ఏమిటి అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులే అని చెప్పుకోవచ్చు. కాబట్టి ముందుగా వాటిని తీసి మీరు బయటపడవేసినట్లయితే మీరు చేసేటటువంటి ప్రతి పూజలు కానీ వ్రతాలు కానీ ఏవైనా కానీ భగవంతుడికి చెందుతాయి. లేదంటే మీరు ఎన్ని చేసినా కూడా మీకు కష్టం తప్ప వచ్చేటటువంటి లాభం ఫలితం ఏమీ కూడా ఉండదు. మన ఇంట్లో ఉండేటటువంటి వస్తువులను బట్టి మన ఇంట్లో కొన్ని రకాలైనటువంటి వస్తువులు అంటే ఏంటంటే మనకు ఎంత మంచి చేసినా కూడా అవి చెడును మాత్రమే ఆకర్షిస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే చెడు ముందు మంచి కూడా కొన్నాళ్ళు సైలెంట్గా ఉండాల్సినటువంటి పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. మరి ఇప్పుడు మనం ఎన్నో రకాలైనటువంటి అంటే బరువు తగ్గడం కోసం కావచ్చు, ఇలా కొన్ని కొన్ని రకాలుగా ఎన్నో రకాల మనం అంటే డైటింగ్ల కోసం కొన్ని విషయాలను అయితే పాటిస్తూ ఉంటాం కదండి. ఎందుకంటే మనం బరువు తగ్గాలని చెప్పి అలా తగ్గడానికి ఎంతగానో వ్యాయామాలు చేస్తాము, అలాగే యోగా లాంటివి చేసుకుంటూ ఉంటాం, చాలా రకాలుగా కష్టపడుతూ ఆహారం విషయంలో కూడా తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. అంటే కొన్ని జంక్ ఫుడ్ లాంటివి, ఇలాంటివి ఆయిల్ ఫుడ్స్ లాంటివి, ఇలాంటివి ఎన్నో రకాలుగా మనం ఇష్టం వచ్చినట్లుగా తింటూ ఉన్నప్పటికీ కూడా ఆ వస్తువులను మనం బరువు తగ్గడం కోసం కొన్ని విషయాల యందు పక్కన పడేస్తాం. మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి, లాభం ఏమీ ఉండదు కదా కొన్ని విషయాల్లో. అంటే నిజంగా కొన్ని మనకు తెలిసినటువంటి విషయాలను పాటించడం వలన నిజంగా లాభం అనేది తర్వాత మాట, కానీ ముందు ముందుగా మనకు అవగాహన అనేది ఒకటి తప్పకుండా వచ్చే తీరుతుంది. అంటే మనకు మన ఇంట్లో మన ఒంట్లో ఉన్నటువంటి చెడు అనేది బయటకు వెళ్ళిపోతుంది. అది రెండవసారి మరలా మనం రిపీట్ చేసుకోకుండా అది కంటిన్యూ అవ్వకుండా చూసుకోగలిగితే మనకు మంచి అనేది ఎప్పుడూ కూడా అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఆ తల్లి ఇంట్లో ఎప్పుడూ కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుందని చెప్పుకోవచ్చు.
దేవుళ్ళు మన ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమన్నా కూడా వెళ్ళిపోరు. మనకు వచ్చేటటువంటి కలుసుబాటును కూడా ఏ దుష్ట శక్తులు, ఏ మనుషులు కూడా ఎవ్వరూ కూడా ఆపలేరు. మరి కాబట్టి మీరు చేసుకునేటటువంటి కొన్ని పొరపాట్ల వలన మనకి ఇలాంటి నష్టాలు, కష్టాలు ఎదురయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. ముందుగా చెడు తీసేసుకుంటే మంచి అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి ఆ చెడు అనేది మన ఇంట్లో ఉన్నటువంటి 5 రకాల వస్తువుల రూపంలో ఉంటుంది. ఆ 5 వస్తువులు ఏంటి అంటే నిజంగా మనం కొన్ని విషయాల యందు పేదరికం అనుభవించడానికి కూడా ఆ వస్తువులే కారణమని చెప్పుకోవచ్చు. మరి వీడియోను చివరి వరకు వినండి, అప్పుడే మీకైతే ఏం చెప్తున్నాం అనేది అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు అర్థం కాదు కదా. కాబట్టి వీడియోను చివరి వరకు చూసినట్లయితే మీకు ఏ వస్తువులు అనేది తెలుసుకొని ఒక అవగాహన వచ్చి ఆ యొక్క వస్తువులను ఇంట్లో ఉంటే బయటపడేసేయండి. నిజంగా ఈ రాశివారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. అంటే ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలని చెప్పి చాలా వరకు కూడా కూల్గా, సైలెంట్గా వీరి యొక్క పనులు అయితే చేసుకుంటూ వెళ్ళిపోయేటటువంటి వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి దైవారాధన కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే దైవాన్ని బాగా నమ్ముతారు. ఏది జరిగితే అది జరగని, మనకి ఎలా రాసి ఉంటే అలా జరుగుతుంది, మనకి దైవం ఏది చెయ్యాలనుకుంటే అదే చేస్తుంది, ఏదైనా ఇవ్వాలనుకుంటే అదే ఇస్తుంది అని చెప్పేసి ఎక్కువగా ప్రతి విషయాల్లో కూడా అంటే చాలా వరకు కూడా భగవంతుడి మీద భారం వేస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరికి ఏంటంటే దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. చాలా వరకు కూడా భగవంతుని నమ్మినప్పుడు ఏ సమస్యలు కూడా మనల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టలేవండి. ఎందుకంటే అంటే వీరికి ఏంటంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా అది చాలా సులువుగా వెళ్ళిపోతూ ఉంటుందనే చెప్పుకోవాలి. ఇంకా వీరింట్లో కూడా ఎప్పుడూ భగవంతుడికి పూజలు చేసుకోవడం, భగవంతుడికి సంబంధించినటువంటి విషయాల గురించి మాట్లాడుతూ ఉండడం, ఏదన్నా పరిస్థితుల వలన కొన్ని సమస్యల వలన మానసికంగా నలిగిపోయే వాళ్ళు ఏదన్నా కొంచెం తక్కువ చేసినా కూడా పట్టించుకోకపోయినా భగవంతుడిని ఎక్కువ పర్సెంట్ ఎవరైతే నమ్ముతూ ఉంటారో, ఎక్కువగా పూజలు చేసుకుంటూ, నోములు నోచుకుంటూ, వ్రతాలు చేసుకుంటూ, గుళ్ళకు వెళుతూ ఇట్లా ఎన్నో రకాలుగా చేస్తూ ఉండేవారు ఈ రాశివారిలో చాలా బోలెడు మంది ఉన్నారు. అయితే చేసినప్పటికీ కూడా వీరి జీవితంలో కొన్ని కష్టాలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే వీరికి అర్థం కానటువంటి ప్రశ్నగా మిగిలిపోతుంది ఈ ప్రశ్న. మేము ఇన్ని రకాలుగా పూజలు చేస్తున్నాం, భగవంతుని మేము ఏ రోజు కూడా వెనకేయలేదు, అయినా కూడా మాకెందుకు ఇన్ని రకాల కష్టాలు, మేమేం పాపం చేస్తున్నాం, ఎంతమందినో చూస్తున్నాం కదా, వాళ్ళు ఎన్నో పాపాలు చేస్తున్నారు, మరి అలాంటి వాళ్ళు కూడా చాలా సంతోషంగా సంతోషంగా కాలం వెలబుస్తున్నారు. మేము కలలో కూడా ఎవరికి ఎలాంటి కీడు చేయలేని వాళ్ళం, ఎవరి చెడును కూడా మేము కోరుకోలేదు, చేతనైందా ఎవరికైనా సహాయం చేస్తున్నాం, లేదంటే మా కష్టమేదో మేము చూసుకుంటూ మా బ్రతికేదో మేము బ్రతుకుతూ ఉన్నాం. మరి మేమెందుకు ఇలా ఎప్పుడూ కూడా పూజలు చేస్తున్న వాళ్ళం, మేమెందుకు మా శక్తికి తగ్గట్టుగా మేమేదో చేస్తున్నాం కదా, ఎక్కడ ఏ రోజు ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడటం కానీ, ఎవరిని బాధ పెట్టింది కానీ ఎక్కడా కూడా లేదు. మరి ఎందుకు భగవంతుడు మాకు ఈ విధంగా ఈ పాపాలేంటి, ఈ బాధలేంటి, అసలు వీటి నుండి మేము ఎలా బయటపడాలని చెప్పి అర్థం కానటువంటి స్థితిలో ఉన్నవారు ఈ రాశి వారిలో చాలామంది ఉన్నారు. అసలు మనశ్శాంతి కరువైన వారు కూడా ఉన్నారు. పడుకున్నా కూడా నిద్ర పట్టడం లేదు. 15 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుందామన్నా కూడా ప్రశాంతత అనేది లేకుండా పోతుంది. ప్రశాంతంగా తినాలని అనిపించడం లేదు, ప్రశాంతంగా నిద్ర పోవాలని అనిపించడం లేదు. పైకి ఏదో అలా తిరుగుతూ ఉంటున్నాం, కానీ లోపల ఏంటంటే ఈ రాశి వాళ్లకు ఏదో తెలియనటువంటి బాధ, ఒక వెలితి, ఒక నరకం ఉంటుంది. ఎవరికీ చెప్పుకోలేకపోతున్నారు అలాంటి బాధలు. అంటే ఏదైనా భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, మనశ్శాంతి లేకపోవడం అవ్వచ్చు, అప్పులు ఏదైనా ఉంటే కొంచెం వాటి వల్ల ఇబ్బందులు, ఆర్థికంగా కలిసి రాకపోవడం, ఇంటి పరంగా కలిసి రాకపోవడం, ఇంట్లో ఎప్పుడూ కూడా చికాకులు, గొడవలు. ఒకరోజు అందరూ కలిసిమెలిసి ఒక చోట ఉంటే కాసేపు నవ్వుకుంటే మరలా అంతలోనే ఏదో ఒక గొడవలు జరుగుతూ ఉంటున్నాయి. అలాగే పిల్లలు కూడా ఏంటంటే ఒక్కొక్కసారి మీ మాట అంటే పెద్దవాళ్ళ మాటలు విన్నట్లే అనిపిస్తారు, కానీ వినకుండా కొన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉంటున్నారు. ఇలా కొంతమందికి అయితే పెళ్ళిడికి వచ్చినా కూడా ఇంకా పెళ్ళిళ్ళు కాకపోవడం అవ్వచ్చు, చదువుకునే వాళ్ళకు ఉద్యోగాల సమస్యలు కావచ్చు, ఇలా వచ్చినటువంటి ఉద్యోగాలు దొరకకపోవడం అవ్వచ్చు, ఇలా ఎన్నో రకాలుగా అనారోగ్య సమస్యలు కొన్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటున్నాయి. ఇలా ఏది కూడా మాకు అసలు సుఖం అనేది లేకుండా పోతుంది. మేము పుట్టింది మొదలు అచ్చంగా బాధల కోసమే పుట్టామన్నట్లుగా మాకు అసలు ఏమిటి ఈ కష్టాలు, భగవంతుడు రాసి పెట్టినట్లున్నాడు అని చెప్పేసి ఒక నిరాశతో బ్రతుకుతూ ఉంటున్నారు. అసలు ఏం చేస్తే మాకు ఈ బాధలు పోతాయని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు అయితే భగవంతుని కూడా తిట్టుకునేటటువంటి సందర్భాలు లేకపోలేదు. అంటే కావాలని కాదండి, వారి యొక్క బాధలు తట్టుకోలేక వారు అలా ప్రవర్తిస్తూ ఉన్నారంటే ఎవరూ చూడకుండా ఒక గదిలో కూర్చొని కుమిలిపోతూ ఏడ్చుకుంటూ ఉన్నటువంటి సందర్భాలు కూడా వీరికి ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలా అసలు ఏం చెయ్యాలి, ఏం చేస్తే మాకు ఈ సమస్యలు పోతాయని చెప్పేసి వీరికి ఒక సమాధానం దొరకనటువంటి ప్రశ్నగా మిగిలిపోయింది. మీ యొక్క ప్రశ్నలన్నిటికీ కూడా జవాబు ఖచ్చితంగా ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు తప్పకుండా దొరుకుతుంది. బాధలను, కష్టాలను ఇవన్నీ కూడా ఏదో ఒకటి అంటే పెద్ద పెద్ద సమస్యలు కానీ ఇలా ఏవైనా ఉండొచ్చండి. అంటే ఏదైనా దాన ధర్మాలు ఇలాంటివి చెయ్యాలి, లేకపోతే చెడు అనేది ఎక్కువగా మన దగ్గరే ఉంటుంది, మన పక్కనే ఉంటుంది, మన ఇంట్లోనే తిష్ట వేసుకొని ఉంటుంది. అది మాత్రం మనం తెలుసుకోలేకపోతున్నాం. చిన్న చిన్నవే ఏంటంటే మనకి పెద్ద పెద్ద సమస్యల్లాగా మారిపోయి మనల్ని చాలా రకాలుగా ఇబ్బందుల్లో పడేసి చాలా అంటే చాలా ఎంతో నరకం చూపించేలా చేస్తాయి. ఇంకా మన కళ్ళెదురుగానే ఉన్నట్లుగా కనిపిస్తున్నాయి. మనం ఏంటంటే ఏముందిలే అని చెప్పి పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటాం అనుకోండి. ఇక ముఖ్యంగా కొంతమంది ఏంటంటే అండి, ఇంట్లో ఉండేటటువంటి కొన్ని వస్తువుల విషయాలను అసలు పట్టించుకోరు. ఇంట్లో ఉండేటటువంటి వస్తువులు వచ్చేటప్పటికి కొన్ని మనం ఏంటంటే చాలా రకాలుగా గజిబిజిగా ఉంటే కొంతమంది ఇళ్ళను చూసినట్లయితే ఎక్కడ వస్తువులు అక్కడ పడేసి ఎలా పడితే అలా ఉంచేసుకుంటూ ఉంటారు. అయితే అది ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే కొంతమంది శుభ్రం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏంటంటే పట్టించుకోకుండా ఏదోలే అని చెప్పేసి వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా గడిపే వాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా సరే అండి, ఇల్లు అనేది శుభ్రంగా మన శక్తికి తగిన విధంగా శుభ్రంగా ఉంచినప్పుడు ఏంటంటే అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వెతుక్కుంటూ మరీ వస్తుందట. కానీ కొంతమంది ఏంటంటే వారు చేసేటటువంటి పనులు వారికి అర్థం కాక ఎంతసేపటికి మాకే ఎందుకు ఈ బాధలు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ మీరు చేసేటటువంటి పనుల వల్లే ఎక్కువ శాతం మీకు ఇలా జరుగుతుంది. అందులో మీరు ఉండేటటువంటి ఇల్లు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు, ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్నటువంటి 5 రకాల వస్తువుల వలన కొన్ని రకాల సమస్యలు అనేవి మీకు ఎదురుపడుతూ ఉన్నాయి. అందులో మొట్టమొదటి వస్తువు ఏమిటి అంటే కనుక పగిలినటువంటి భగవంతుడి యొక్క పటాలు. కొంతమంది ఇళ్లలో చూసినట్లయితే భగవంతుడికి పూజ చేసుకుంటూ ఉంటారండి. అయితే ఆ దేవుడి పటాలు ఏమిటంటే కొంచెం ఏమిటంటే క్రాక్ వచ్చినట్లుగానో, లేదంటే ఆ యొక్క పైన మిర్రర్ ఉంటుంది కదా, అద్దం అనేది పటాల పైన మిర్రరు, ఆ మిర్రర్ పగిలిపోయినట్లుగా కొంచెం చిట్లించినట్లుగా ఉండడం, ఇలాంటివి ఉన్నప్పటికీ కూడా భగవంతుడికి పూజ చేసుకుంటూ ఉంటారు. భగవంతుడి పటాలు ఏంటంటే కొంచెం క్రాక్ వచ్చినట్లుగా, లేదంటే గాజు పగిలిపోవడము, ఇలాంటివి వచ్చినప్పుడు మీరు అసలు ఉంచకండి ఆ పటాలను. ఏముందిలే కొంచెం లైట్గా క్రాక్ వచ్చింది అంతే కదా, బాగుందిలే అని చెప్పి అలాగే అందరి దేవుళ్ళ పటాలతో పెట్టేసి పూజలు చేస్తూ ఉంటారు. లేకపోతే ఏదైనా దేవుడి పుస్తకాలు ఉంటాయండి, అవి చినిగి ఉండడం కానివ్వండి, లేదంటే దేవుడి పటాలు ఏదన్నా పగిలి ఉండడం అంటే క్రాకులు రావడం, లేదంటే ఏదన్నా నలిగిపోయి ఉండడం, ఇలాంటివన్నీ కూడా కొన్ని సందర్భాల్లో మనకు అనుకోకుండా జరుగుతూ ఉంటాయి కదా. ఇలాంటివి జరిగినప్పుడు మీరు ఏంటంటే ఏముందిలే ఈసారి వారం ఎప్పుడైనా తీసేద్దాంలే, ఈసారి ఎప్పుడైనా తీసుకో, ఇప్పుడు ఏమైంది అంత తొందర అని చెప్పేసి మీరు కూడా టేక్ it easy లాగా తీసేసుకొని పూజలు చేస్తూ ఉంటారు. కానీ అలా చేయడం అనేది చాలా చాలా పెద్ద పొరపాటు. కాబట్టి భగవంతుడి పటాలను మీరు ఇంట్లో ఉంచడం, అలా చేయడం. అలాగే కొంతమందికి దేవుళ్ళ పటాలు, లక్ష్మీదేవి పటాలు 2, అలాగే విష్ణుమూర్తి పటాలు 2, శివుడి పటాలు 2, 4, ఇలా ఏంటంటే ఎక్కువ ఎక్కువగా ఒకే భగవంతుడికి సంబంధించినటువంటి పటాలు ఉంటాయి. అలా కూడా ఉంచుకోకూడదు. మనకి ఎప్పుడైనా సరే ఏ దేవుడి పటమైనా కానీ ఒక్కటే ఉండాలి, అలా కూడా పగలకుండా ఉండాలి. అలా పగిలినటువంటి పటాలతో కనుక మీరు పూజలు చేస్తే మాత్రం కోటి జన్మల పాపం అనేది చుట్టుకుంటుందట. అలాగే మీకు పుణ్యం సంగతి తర్వాత ఏమో కానీ పాపం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. కాబట్టి అలా పగిలినటువంటి పటాలు ఏమున్నా కానీ, లేదంటే వేరే పటాలు ఇంకా ఏదైనా ఉన్నా కూడా వాటిని తీసుకొని వెళ్ళి చక్కగా ఏదైనా దేవాలయంలో చెట్లు ఉంటాయి కదండి, అలాంటి చెట్టు దగ్గర పెట్టేసి రండి. చక్కగా పెట్టేసి నమస్కారం చేసుకొని రండి. ఒకవేళ ఏదన్నా గాజు ముక్కలు అలాంటివి ఏదైనా పగిలి ఉంటే కనుక వాటిని ఒక కవర్లో వేసేసి ముడిలాగా కట్టేసేసి ఎవరూ కూడా తొక్కనటువంటి ప్లేస్లో డస్ట్బిన్ లాగా డబ్బాల్లో కానీ అలాంటివి పడేసేయండి. అంతేకాని నీళ్ళల్లో, చెరువుల్లో, నదుల్లో ఇలాంటివి గాజు ముక్కలు ఎక్కడా కూడా వేయకండి. ఎందుకంటే మూగజీవులు కదా తిరుగుతూ ఉంటాయి, పాపం వాటికి తెలియదు. చేపలు కూడా తిరుగుతూ ఉంటాయి, వాటికి ఈ గాజు పెంకులు గుచ్చుకుంటాయని చెప్పి పాపం వాటికి తెలియదు, పాపం మింగేస్తాయి, ఇబ్బంది జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరూ కూడా తొక్కనటువంటి ప్లేస్లో ఇవన్నీ కూడా వేసేయండి. కాబట్టి వాటిని ఒక కవర్లో కట్టేసి ఎక్కడైనా డస్ట్బిన్లో పడేస్తే మీరు దూరంగా వాటిని విసిరివేయడం వల్ల ఎవరికి కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది రాదు. మీకు ఆ చెడు అనేది అక్కడ నుండి వెళ్ళిపోతుంది, మంచి జరగడానికి అవకాశం అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటేనండి, ఆగిపోయినటువంటి గడియారాలు.
ఈ గడియారాలు ఏంటంటే చాలామందికి కూడా బ్యాటరీస్ అయిపోయి అవి పని చేయకుండా ఉన్నాయిలే, అయినా కూడా మోడల్ ఏదో బాగుందని చెప్పేసి ఆ పోనీలే అని చెప్పి ఆగిపోయి ఉన్నా కూడా పట్టించుకోకుండా దాన్ని అట్లాగే పెట్టేసి ఉంచుతారు. ఈసారి తీసుకొద్దాంలే, ఈసారి బాగు చేపిద్దాంలే అని చెప్పేసి ఉంచేసుకుంటారు. కానీ ఎప్పుడూ కూడా అండి మన ఇంట్లో గడియారం అనేది ఆగిపోయి ఉండకూడదంట. ఎందుకంటే అలా ఆగిపోయి ఉండడం వలన మన జీవితం అనేది కూడా ముందుకు సాగడం అనేది ఆగిపోతుందట. ఎందుకంటే సమయమే మన యొక్క జీవితాన్ని నిర్దేశిస్తుంది. కాబట్టి మీరు అర్జెంటుగా ఎన్ని పనులున్నా కానీ ఆ బ్యాటరీ అనేది తీసుకొచ్చుకొని గడియారాల్లో వేసుకొని చక్కగా ఆ టైం అనేది ఆడుతూ ఉండేలాగా మీరైతే ఖచ్చితంగా చూసుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే మనకు కాలం కూడా మనకు అనుగుణంగా మారుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి అలాంటి పొరపాటు ఏదైనా చేస్తుంటే దానిని కూడా సరిచేసేసుకోండి. ఇక మూడవ వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే పగిలినటువంటి కొన్ని అద్దాలు ఉంటాయి కదండి కొన్ని ఇళ్లల్లో. అవి చాలామంది ఏంటంటే ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోరు. పిల్లలు అలా చేయి జార్చి వదిలేసిన, పిల్లలు పడేసినప్పుడు కానీ అద్దాలు అనేవి కొంచెం పగులుతూ ఉంటాయి కదా. అయితే అలా పగిలినటువంటి అద్దాలను ఏముందిలే అని చెప్పేసి పట్టించుకోకుండా అలాగే చూసుకుంటూ ఉండుంటాం. అలాంటి వస్తువుని ఇంట్లో ఉంచడం చేస్తూ ఉంటాం. ఇంకా వీటితో పాటుగా ఏదన్నా గాజు బౌల్ పగిలిపోయినా కానీ అలాంటివి ఉంచుకోవడం, పడేయడానికి పెద్దగా ప్రాణం ఒప్పకపోతే ఎవరన్నా కూడా గిఫ్ట్గా ఇచ్చినటువంటి వస్తువులను కూడా పగిలిపోతే అలాంటివి కూడా పెద్దగా పట్టించుకోకుండా అలాగే ఉంచుకుంటాం. కాబట్టి అలాంటి వస్తువులను కూడా బయటపడవేయడానికి ప్రయత్నించండి. ఇక ఈ యొక్క మూడు వస్తువులను తప్పకుండా ఇంట్లో ఉంటే మీరైతే బయటపడవేయడానికి మీ వంతుగా ప్రయత్నం చేయండి. ఇక అలాగే నాలుగో వస్తువు ఏమిటో తెలుసుకుందామండి. నాలుగో వస్తువు ఏమిటి అంటే చేతికి వేసినటువంటి గాజులు కానీ, చేతికి వేసుకునేటటువంటి గాజులు కానీ, లేదంటే కొన్ని వస్తువులు అంటే ఆభరణాలు కానీ, లేదంటే చీరలు కానీ, బట్టలు కానీ, ఇలాంటివి ఆడవాళ్ళకు పెద్దగా పట్టించుకోరండి. వీటిని పెద్దగా పట్టించుకోకుండా ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా వదిలేస్తూ ఉంటారు. కాబట్టి వీటిని కూడా కొంచెం జాగ్రత్తగా నీట్గా పట్టించుకొని వాటిని సర్దుకోండి. వండుకోవడం, తినడం వీటి వరకే చూసుకుంటూ ఉంటాం. కాబట్టి అలాంటి ఇళ్లల్లో కాసేపు ఉన్నా కూడా చిరాగ్గా ఉంటుందన్నమాట. అలాంటి ఇళ్లలో మనుషులే ఉండలేనప్పుడు ఒక భగవంతుడు ఎక్కడి నుండి వచ్చి ఉంటాడు చెప్పండి, ఒక్కసారి ఆలోచించుకోండి. కాబట్టి ఏదైనా ఎక్స్ట్రా ఉన్నటువంటి ఏదైనా వస్తువులు, చీపుర్లు, పాడైపోయినటువంటి బట్టలు, తీసి పడేసినటువంటి బట్టలు, వస్తువులు, పనికిరానటువంటి చిరిగిపోయినటువంటి ఏవైనా కానీ ఇంట్లో ఉంటే ముఖ్యంగా వాటిని పడేసుకొని ఒక్కసారి చూడండి. ఆ విధంగా చేసిన తర్వాత మీ జీవితంలో అలాగే మీ యొక్క లైఫ్లో ఏ విధమైనటువంటి మార్పులు వస్తాయో తప్పకుండా మీరే చూసుకోండి. ఆడవాళ్ళు ఇంటిని మీకు చేతనైనంత వరకు శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఇంట్లో అవకాశం ఉన్నంత వరకు భగవంతుడికి దీపం వెలిగించడానికి తప్పకుండా ప్రయత్నించండి. దీపారాధన చేసుకుంటూ ఉండండి. అలాగే మనం చెప్పుకున్నటువంటి ఈ వస్తువులన్నింటినీ కూడా అర్జెంటుగా తీసి బయటపడేయండి. ఈ వస్తువులను బయటపడేసిన తర్వాత మీరు చాలా అంటే చాలా రిలీఫ్ని అయితే పొందుతారు. అలాగే పేదరికం నుండి కూడా కాస్తో కోస్తో బయటపడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఇక వీటిని వీల్లేదన్నా కూడా మీరు అంటే మీ మనసు ఒప్పకపోయినా కూడా బయటపడేయండి. మరి తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారు ఏ విధమైనటువంటి పేదరికాన్ని అనుభవించడానికి కలిగినటువంటి వస్తువులు ఏమిటనేది. మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.